సీఎం జగన్ పై హత్యాయత్నం. నిన్న విజయవాడలో మేమంతా సిద్ధం సభలో బోండా ఉమా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వెళ్ళేటప్పుడు వివేకానంద స్కూల్ సింగ్ నగర్ లో కరెక్ట్ గా కనురెప్ప పైన కుట్లు పడేటట్టు దెబ్బ తగిలేలా రాళ్లతో కొట్టారు. విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆదరణ చూడలేక ఓరవలేక ఈ మాదిరిగా రాళ్లతో దాడులు చేస్తున్నారు. సాక్షాత్తు సీఎం అని కూడా చూడకుండా ఈ రకమైన చండాల పనులు చేస్తున్నారు. ఇంకా ఆ దరిద్ర పనులు చేసిందే కాక టీడీపీ చూడండి ఎంత వికృతంగా మాట్లాడుతుందో, ఎంత వికృతంగా పోస్టులు పెడతా ఉందో చూడండి. దెబ్బ తగిలిందని నటించబోయే ముందు కెమెరా ముందు నటించేటప్పుడంట ఎంత సిగ్గుమాలిన పనులు, దెబ్బ తగిలింది అని సానుభూతి కూడా లేకుండా ఈ మాదిరిగా జోకర్ మాటలు జోకర్ పనులు చేసుకుంటా ఇలాంటి దరిద్ర పోస్టులు పెట్టి చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ సునకానందం పొందుతా ఉన్నారు. ఒకవేళ మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష ఉంటే అసలు మాట్లాడకుండా ఉండాలి. కానీ ఇలాంటి జోకర్ మాటలు ఇలాంటి జోకర్ పోస్టులు ఏంది, జనాలు కాకరిచ్చి వస్తున్నారు మీరు చేసే ఇలాంటి పనులకి. మొన్న గీతాంజలి ఇష్యూ జరిగినప్పుడు కూడా అలాగే రకరకాల పోస్టులు పెట్టి తిరిగి జనాల చేత ముట్టికాయలు వేపించుకున్నారు. వాలంటీర్ల మీద కూడా ఇలాగే పెన్షన్లు ఇవ్వకుండా అడ్డుకొని అప్పుడు వాళ్ళ చేత మొహం మీద ఊపించుకున్నారు. ఇంకా సిగ్గు లేకుండా ఇలా దెబ్బ తగిలినా నటిస్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఏంటో జనాలకి ఇంకా బాగా తెలిసేలా చేస్తున్నారు. అసలు ఇది ఎలా జరిగిందో, రాళ్ళతో ఏ మాదిరిగా తలబాగలు కొట్టారో ఈ విజువల్స్ చూస్తే మీకే అర్థమైద్ది. జగన్మోహన్ రెడ్డి గారు అటు నుంచి వస్తా ఉన్నాడు అండి, కరెక్ట్గా దెబ్బ తగులుతుంది, అదిగో వెనక్కి పడిపోతాడు. ఇది అటు పక్క సెకండ్ ఫ్లోర్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి తల పగల కొట్టిన దృశ్యం. ఇదిగో ఇక్కడ ఈ స్పాట్లో ఆ రాయితో కొట్టిన దెబ్బ, దానికి నాకు తెలిసి కుట్లు కూడా పడినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కొంచెం అటు ఇటు అయినా కూడా కన్నెగిరిపోయేది, అంత ఘోరంగా ఉన్నారు మన టీడీపీ పచ్చ బ్యాచ్. కరెక్ట్గా ఒక వారం రోజుల క్రితం చంద్రబాబు నాయుడు ఏ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరిస్తున్నాడో ఒకసారి చూడండి. ఇది మొన్న నరసాపురంలో జరిగిన సభలో ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చూడండి.
వచ్చాను వచ్చా చూపిస్తా, వదిలిపెట్టను, చూపిస్తా, వదిలిపెట్టను.
జగన్మోహన్ రెడ్డి గారి సంగతి చూస్తా చూపిస్తా ఎవరిని వదిలిపెట్టను, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టను అని చెప్పి బహిరంగ సభల్లో ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఈ రకంగా బెదిరించుకుంటా తిరుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఎంత కక్షతో, ఎంత కుట్రతో, ఎంత దారుణంగా ఉన్నాడో మీరే చూడండి. కరెక్ట్గా మాట్లాడిన వారం తర్వాత ఇదిగో నిన్న ఇది జరిగింది.
చూస్తున్నాం. విజయవాడ మేమంతా సిద్ధం బస్సు యాత్రలో సీఎం జగన్ పై దాడి జరిగింది. విజయవాడ సింగ్ నగర్ లోని డాబా కోట్ల సెంటర్ లో సీఎం జగన్ పై రాయితో దాడి జరిగింది. బస్సు పై నుంచి సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్నప్పుడు దాడి జరిగింది.
ఎన్టీఆర్ అంటోడి మీదే దాడి చేపించినోడు, చెప్పులు వేపించినోడు ఇదే విజయవాడలో వంగవీటి రంగానే మహాత్ముని అతి కిరాతకంగా రోడ్ల మీద పడేసి చంపినోడికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక లెక్క. చంద్రబాబు నాయుడు రాజకీయ చరిత్ర మాత్రం ఇదే మాదిరిగా ప్రత్యర్థిని చంపటమో, ఏదో ఒక రకంగా దాడి చేయటమో, భయానక పరిస్థితుల్లో ఓట్లు గుద్దించుకోవటమో ఇదే రాజకీయం తన నలభై ఏళ్ళ నుంచి చేస్తానే ఉన్నాడు. కానీ అరచేత్తో సూర్యకాంతిని ఆపగలమా? అదే మాదిరిగా జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఆదరణని ఇలాంటి చంద్రబాబు నాయుడు, అయ్యారాంలు, గయారాంలు ఇలాంటి రాళ్లతో దాడి చేపిస్తే జనాల్లో జనాదరణ ఎందుకు తగ్గుతుంది? రేపు ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడికి జనాలు తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారి సన్నిధిలో ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అతి కిరాతకంగా రాళ్లతో దాడి చేపించారు. దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఆకాశం మీద ఉమ్మూస్తే ఏ మాదిరిగా మీ మొహం మీద పడిద్దో అదే మాదిరిగా జనాలు మీకు బుద్ధి చెప్పి కనీసం ఆ ఇరవై మూడు సీట్లు కూడా లేకుండా టీడీపీని, చంద్రబాబు నాయుడిని రాజకీయంగా భూస్థాపితం చేస్తారు. ఇక మన ఈనాడు రామోజీ రకరకాల సందేహాలు ఉన్నాయి, అంత భద్రత ఉన్నా ఎలా ఎలా అని చెప్పి క్వశ్చన్స్ చేస్తా ఉన్నాడు. అదేవిధంగా మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఆబ్వియస్లీ డౌట్లు వస్తాయి, ఆబ్వియస్లీ అనుమానాలు వస్తాయి, అనేక సందేహాలు వస్తాయి. రాకపోతే ఆశ్చర్యం, కానీ సందేహాలు వస్తే ఆశ్చర్యమే ఉంది. ఇలాంటి తప్పుడు రాతలు రాసి జనాల్ని తప్పుదోవ పట్టిస్తా ఈ దరిద్ర పేపర్ ఒకటి పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి దరిద్రం పట్టినట్టు పట్టి పీడిస్తా ఉన్నారు. జనాలు పొద్దున్నే ఈ పేపర్ చూడలేక, వీళ్ళు చేసే అతి కిరాతకమైన పనులు చూడలేక చస్తా ఉన్నారు. రేపు ఎలక్షన్స్ తర్వాత ఈ దరిద్రం ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం పూర్తిగా పోతుంది. ఆ తర్వాత అందరూ చదువుకొని చంద్రబాబు నాయుడు, లోకేష్, రామోజీ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మొత్తం అస్సాంకు పోవటమే.